కావలి పైలాన్ ధ్వంసం, మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తనతో పాటు విలేకరులపై కేసుల నమోదు, ఇతర అంశాలపై మొదటిసారి మన్నెమాల సుకుమార్ రెడ్డి నోరు విప్పారు. కావలి పట్టణంలోని తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ ఆనాడు జరిగిన వ్యవహారంపై వాస్తవాలను తెలియజేసి సంచలనాలకు తెరలేపారు. కమ్మ సామాజిక వర్గంపై ద్వేషంతోనే కావలిలో అమృత్ పథకం పైలాన్ను మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ధ్వంసం చేశాడని కావలి ఏఎంసీ మాజీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి పేర్కొన్నారు. పైలాన్ ఉన్న స్థలంలో విలేకరులకు ప్రెస్ క్లబ్ కట్టిస్తానని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాయమాటలు చెప్పి రాత్రికి రాత్రే ధ్వంసం చేయించారన్నారు. నాడు ఈ చర్యను తాను వ్యతిరేకించినట్లు చెప్పారు. కానీ నాయకుడిగా తాము, ఆయన అనుచరులుగా ధ్వంసం చేసే ప్రక్రియలో తాము పాలు పంచుకున్నట్లు చెప్పారు. ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే, తాను, పలువురు వైసీపీ నేతలు, విలేకరులను ముద్దాయిలుగా చేస్తే మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాత్రమే బెయిల్ తెచ్చుకున్నారని ధ్వజమెత్తారు. నమ్ముకున్న వారిని వాడుకొని వారిని నట్టేట ముంచడం ప్రతాప్ కుమార్ రెడ్డి నైజం అంటూ ఈ సందర్భంగా సుకుమార్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అమృత్ పైలాన్ ధ్వంసం కేసులో సుకుమార్ రెడ్డిపై కూడా కేసు నమోదైన విషయం తెలిసిందే. ఆ కేసుపై స్వయంగా సుకుమార్ రెడ్డే స్పందించడం, ప్రతాప్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయడం ఇప్పుడు కావలిలో చర్చనీయాంశంగా మారింది. కావలి రాజకీయ మీడియా వర్గాల్లో ఈ వ్యవహారం ఎక్కడికి దారి తీస్తుందోనన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
2020లో 10/4 అమృత పైలాన్ పథకం శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన సంఘటన గురించి మాట్లాడే దాని మీద ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 2019 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కమ్మ సామాజిక వర్గం డాష్ అని చెప్పి బూతులు మాట్లాడి నా పేరు లేకుండా పైలాన్ శిలాన్ ఫలకాన్ని ఏర్పాటు చేశారు, దాన్ని కొట్టాలా అని చెప్పి కుట్ర పన్ని ఏ విధంగా అమలు పరిచాడో సవివరంగా పూర్తిగా అన్ని ఆధారాలతో సహా కూడా చెప్తాను. ఎందుకంటే ఆనాడు పాపం కావిల్లో జర్నలిస్టుల్ని రెండు గ్రూపులుగా చేసి వాళ్ళని మళ్ళీ జర్నలిస్ట్ క్లబ్ కట్టిస్తానని చెప్పి ఆ సాకు పెట్టి పైలాన్ని ఏ విధంగా కూల్చాడో ఆ సంఘటన కూడా పూర్తిగా చెప్తాను. ఎందుకంటే మీరందరూ కూడా సాక్ష్యమే, ఇక్కడుండే విలేకరులందరూ కూడా. జర్నలిస్ట్ క్లబ్కి నిధులు ఇస్తాడంటే పైలాన్ వదిలేసి వెనక్కి ఇవ్వమను, వెనక్కి కట్టుకోండి లక్షణంగా, నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ కళ్యాణ మండపంలో అతని ఆధ్వర్యంలోనే ప్రెస్ మీట్ విలేకరులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేస్తే మీరందరూ కూడా కూర్చోన్నారు. మీరే సాక్ష్యం. ఆ రోజు నేను రాను కూడా రాను, సంబంధం లేకుండా ఈ రోజు నీ జీవానికి పైలాన్ వచ్చావు, మిషన్ పంపించుకున్నావు, మున్సిపాలిటీ నుంచి వెహికల్స్ పిలిపించుకున్నావు, కొట్టించావు, నేను వచ్చా.
వాస్తవం చూసా, ఇది పద్ధతి కాదని చెప్పా, నువ్వు వినలా. నాయకుడివి, నీతో మేము ఫాలో అయ్యాం. నువ్వు చేసిన తప్పుకి ఈరోజు అందరం బలిపశువులమయ్యాం. ఈ కరం పట్టింది ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు పైలాన్ కూల్చిన విషయం మీద ఎంక్వైరీ చేసింది. ఆనాడు ప్రభుత్వం నువ్వు నిజాయితీగా కొట్టకపోతే నీకు ఆనాడున్న డిఎస్పీ ప్రసాదరావు గారు కేసుని క్లోజ్ చేసి మెమో చేసి ఉండాలి కోర్టులో. అందుకే ఎప్పుడు డిపార్ట్మెంట్ తన ఉద్యోగాన్ని పోగొట్టుకోదు, వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు. ఏ రాజకీయ నాయకుడికైనా ఉద్యోగాలు మాడుకొని పోలీసు వాళ్ళు ఎప్పుడు చేయరు డ్యూటీ. వాళ్ళు పర్ఫెక్ట్ గానే చేసి కేసును క్లోజ్ చేయకుండా పక్కన పెట్టారు. అదే కేసును రీఓపెన్ చేసి ఈ రోజు ఎంక్వైరీ చేశారు. వాస్తవం అయిపోయింది. కావలి ప్రజలకు క్షమాపణ చెప్పు. అయా తప్పయింది, నేను తప్పు చేశాను ఒప్పుకో, నిజాయితీగా ఒప్పుకో, ధైర్యం ఉండాలా. నేను జైలుకు పోతా, 500 మంది కార్యకర్తలతో వచ్చి జైలుకు పోతా, లొంగి పోవచ్చుగా, సిగ్గు లేకుండా పోయి బెయిల్ తెచ్చుకున్నావు ఒక్కడవే. నేను నమ్ముకున్న పాప విలేకరులు జైల్లోనే ఉన్నారు, కనీసం లాయర్ను కూడా పెట్టలా, నీ పాపాను పోలా నువ్వు. నిన్ను నమ్ముకున్న నాయకులు కార్యకర్తలు సర్వనాశనం చేసావు, బెయిల్ తేలా, నువ్వు ఒక్కడవే బెయిల్ తెచ్చుకున్నావు. ఇంతకన్నా సిగ్గు, శరం, రోషం కావలి ప్రజలు ఆలోచించండి. ఎందుకంటే బెయిల్ తెచ్చుకున్నావు, మళ్ళీ వచ్చి కావలిలో తిరుగుతున్నావు వీధుల్లో నువ్వు. అంటే మీరు ఆడన్నా సావండి, మీరు ఎట్టన్నా పోండి, నేను పబ్బం అయిపోయింది, నేను నవ్వుకుంటా నేను తిరుగుతా ఉంటా బజార్లో. ఇదేనా రాజకీయ నైజం? ఆలోచించండి కావలి ప్రజలారా. దీని వెనక కమ్మ సామాజిక వర్గం మీద ఎంత ద్వేషం పెంచుకొని ఆనాడు పైలాను గోలగొట్టించావో మేమందరం కూడా ఆ తప్పుని ఖండించి చెప్పినా ఇళ్ళకుండా చేసిన దాంట్లో పాపాల్లో మేము ఉన్నాం. కానీ విలేకరులను అడ్డం పెట్టుకొని నువ్వు పైలాను కూల్చడం జరిగింది. మమ్మల్ని అందరిని కూడా ఈరోజు దోషులు చేసావు నువ్వు. ప్రతాప్ రెడ్డి వాడుకొని వదిలేస్తాడు అనేదానికి నేనన్నీ చెప్పినా పక్కన పెడితే ఒకే ఒక సాక్ష్యం, ఈ రోజు బెయిల్ విషయంలో తనొక్కడికే బెయిల్ తెచ్చుకున్నాడు, మిగతా వాళ్ళకి ఎవరికి బెయిల్స్ రాలా. ఇంకా ఇంత నీచమైన స్థాయికి దిగజారిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి. ఆలోచించండి.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.